జై భీమ్. నా పేరు వినయ్ కుమార్. నాది రాఘవంపల్లి గ్రామం, కొత్తపల్లి మండలం, ధర్మవరం నియోజకవర్గం నుండి బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నా నామినేషన్ కార్యక్రమం కూడా పూర్తి అవ్వడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ. బహుజన అధికారం లక్ష్యంగా బహుజన్ సమాజ్ పార్టీ బెహన్జీ మాయావతి గారు పనిచేస్తున్నారు. కాబట్టి నేను ఎస్సీ సామాజిక, మాదిగ సామాజిక చెందిన వ్యక్తిని, జనరల్లో పోటీ చేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ వాళ్ళంటే కేవలం రిజర్వేషన్కి పరిమితం, రిజర్వేషన్ పోటీ చేయాలి అన్న నినాదాన్ని రూపుమాపి జనరల్లో పోటీ చేసి గెలుపొందాలనే ఒక లక్ష్యంతో ముందుకు వచ్చాను. కాబట్టి ధర్మవరం ప్రజలారా, ఒకసారి గమనించండి. బహుజన్ సమాజ్ పార్టీ అంటే మన పార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ. మనం 80% ఉన్నాం. ఓట్లు మనవే, సీట్లు మనవే. మన ఓట్లు మనమే వేసుకుందాం, మనమే అధికారం మనదే, ఓట్లు మనవే. కాబట్టి నియోజకవర్గం ప్రజలందరికీ నాకు విన్నపం ఏంటంటే, ఏనుగు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అగ్రకులాలకు చెందిన పార్టీలే. రెండు కులాల పాలన సాగుతుంది మన రాష్ట్రంలో. కేవలం రెండు కులాలు, నాలుగు కుటుంబాలు, రెండే రెండే కుటుంబాలు, నాలుగు పార్టీలు. అంటే ఇప్పుడున్న తల్లి కాంగ్రెస్ కావచ్చు, పిల్ల కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, మనకు తెలిసిన విషయం, వాళ్ళ ఫ్యామిలీస్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇది మన party, Bahujan Samaj party, SC, ST, BC మైనార్టీల కోసం మంచి. కాబట్టి ఏనుగు గుర్తుకు ఓటు వేసి నేను గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మనం పోటీ చేస్తున్నామంటేనే ఈ అగ్రకులాల పార్టీ చెందిన ఏ పార్టీ వాళ్ళైనా కూడా మనం వెళ్ళి నామినేషన్ కూడా వేయకుండా రకరకాలైన ప్రెషర్లు పెట్టారు. వాళ్ళు ఫోన్లు చేసేయడం కానీ నాకు ఏది కూడా చేయలేదు. మా కుటుంబ సభ్యులకు కానీ, మా గ్రామ ప్రజలకు కానీ, నా తోటి స్నేహితులకు కానీ వాళ్ళు నామినేషన్ రాకుండా అడ్డుకోవడం, వాళ్ళని బెదిరించిన కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ తగదు, మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. దళితుడు పోటీ చేస్తున్నారన్న ఉద్దేశం కూడా వాళ్ళకి నచ్చలేదు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టి రాజకీయ పార్టీలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఈరోజు నామినేషన్ వేశాను, కేవలం 27 సంవత్సరాల వ్యక్తిని. కానీ ఇక్కడ నేను విజయం సాధిస్తానా సాధించనా అనేది రెండో విషయం. ఏంటంటే, ఈ నా యొక్క ప్రభావితం అనేది ఏదో ఒక పార్టీ పైన కాదు. నేను గెలుపోవడం నేను డిసైడ్ చేస్తున్న ధర్మవరంలో నేను వచ్చే ఓట్లతోనే నా ఈ యొక్క రాజకీయ పార్టీ ఆధారపడి ఉన్నాయి. కాబట్టి నేను నా ఓట్లతోనే ఎమ్మెల్యే ఓడిపోబోతున్నాను. ఏ ఎమ్మెల్యే పోటీ చేసే వ్యక్తి అయినా నా ద్వారానే ఓడిపోతాడు. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించిన మీడియా మిత్రులకి, పోలీస్ అధికారులకి, నా శ్రేయోభిలాషి, నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇవి చేసి నా కోసం చేసిన మా కుటుంబ మిత్రులు, స్నేహితులందరూ కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మమ్మల్ని ఎంత బెదిరించినా, ఏం చేసినా నా కోసం నిలబడిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. జై భీమ్, జై బీఎస్పీ, జై భారత్.